క్యాన్సర్ అనేది శరీరంలో కణాల డీఎన్ఏలలో మార్పుల వల్ల వస్తుంది. మహిళల్లో వచ్చే క్యాన్సర్లలో అత్యంత సాధారణంగా బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఎక్కువగా కనిపిస్తుందని క్యాన్సర్ వైద్య నిపుణురాలు డాక్టర్ సంగీత కుమారి వివరించారు. హార్మోన్లు, వంశపారంపర్య లేదా కుటుంబ చరిత్ర, లైఫ్ స్టైల్, ఒత్తిడి, ఊబకాయం వల్ల రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా వచ్చేది. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఎక్కువైంది. ఎందుకంటే ఆడవాళ్ళు కూడా కొంచెం ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ మారింది, స్ట్రెస్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంది, ప్లస్ ఒబేసిటీ ఎక్కువైంది, అంటే కొంచెం స్థూలకాయం ఎక్కువైపోయింది. తర్వాత హార్మోన్స్ అంటే early menopause, early menarche, late menopause, అంటే తొందరగా రజస్వల అవ్వటము, లేట్ గా ముట్లు ఆగిపోవడం, ఇవన్నీ హార్మోనల్ చేంజెస్ అన్నమాట. మనం తీసుకున్న ఫుడ్ లో స్ట్రెస్ తోటి ఇవన్నీ హార్మోనల్ చేంజెస్ తోటి, ప్లస్ స్థూలకాయం ఉన్నప్పుడు కూడా సో వాళ్ళకి రొమ్ము క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉంటది. కొంతమందికి హెరిడిటరీగా కూడా, సపోజ్ ఇంట్లో వాళ్ళకి ఎవరికన్నా బంధువులకి, అంటే ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్, అంటే అమ్మ తరపు కానీ అమ్మ తరపులు కానీ సిస్టర్స్ కానీ ఎవరైనా ఉంటే, లేకపోతే తర్వాత మీ సెకండ్ డిగ్రీ కానీ మేనత్తలు కానీ, తర్వాత నానమ్మలు కానీ అమ్మమ్మలు కానీ ఎవరికైనా ఉంటే వాళ్ళకి వచ్చే రిస్క్ కొంచెం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. వాళ్ళు ఎక్కువ రిస్క్ ఉన్న వాళ్ళు కొంచెం స్క్రీనింగ్ అనేది కొంచెం అర్లీగా చేసుకోవాలి. మామూలు వాళ్ళు స్క్రీనింగ్ 40 ఏళ్ళకి స్టార్ట్ చేస్తే వీళ్ళు 30 ఏళ్ళ నుంచి స్క్రీనింగ్ స్టార్ట్ చేసుకున్నారు అనుకోండి, వచ్చేదాన్ని మనం ప్రివెంట్ చేయలేము. కాకపోతే కొంచెం అర్లీగా దాన్ని జబ్బుని నిర్ధారించి దాన్ని మనం వైద్యం చేయించేసుకుంటే కంప్లీట్ గా క్యూర్ అయ్యే ఛాన్సులు కూడా చాలా ఉంటాయండి. రొమ్ములో గడ్డ, సో చేతికి మనము అందుకనే స్క్రీనింగ్ లో ఏమంటారంటే స్నానం చేసేటప్పుడు కొంచెం చేతితోటి రొమ్ములు రెండు చూసుకుంటే ఏదైనా చేతికి మనకు గడ్డలాగా తగిలింది అనుకోండి, వెంటనే మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు మ్యామోగ్రామ్ అనేది చేస్తారు.
రొమ్ము లోపల గట్టిపడడం లేదా ముద్ద, రొమ్ము ఆకారం, పరిమాణం లేదా రూపంలో మార్పు, రొమ్ముపై ఎక్కడైనా చర్మం ముదురు వర్ణద్రవం లేదా పొరలుగా మారడం, ఇవన్నీ రొమ్ము క్యాన్సర్ లక్షణాలుగా గుర్తించాలి. రొమ్ము క్యాన్సర్ నివారించడానికి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు శరీర బరువును పరిశీలిస్తూ అధిక బరువు పెరగకుండా చూసుకోవాలి. గంటల తరబడి ఒకే చోట కూర్చోకుండా శరీరాన్ని చురుకుగా ఉంచుకోవాలి. వ్యాయామం, యోగా వంటివి అలవాటు చేసుకోవాలి. అనారోగ్యకరమైన ఆహారానికి దూరంగా ఉంటూ ఆహారంలో పండ్లు, కూరగాయలు చేర్చుకోవాలి. మద్యపానం, ధూమపానం వంటి అలవాట్లను మానుకోవాలి.
టీవీ పరీక్ష, తర్వాత అవసరమైతే బోన్ స్కాన్, డిపెండింగ్ దాని సైజుని బట్టి, మనకున్న రొమ్ములో ఉన్న గడ్డ సైజుని బట్టి ఆ పరీక్షలు చేసి స్టేజ్ నిర్ధారించుకొని దానికి ఆ స్టేజ్ని బట్టి, అంటే మొదటి స్టేజ్లో ఉందనుకోండి ఆపరేషన్ వీలైతే ముందు ఆపరేషన్ చేసేస్తారు. తర్వాత గడ్డ సైజుని బట్టి ఆపరేషన్ చేసిన హిస్టోపెథాలజీ రిపోర్ట్లో ఉన్న దాన్ని బట్టి ఆమెకి కీమోథెరపీ అవసరం ఉందా, హార్మోన్స్ అవసరం ఉన్నాయా, రేడియేషన్ అవసరం ఉన్నాయా చూసుకొని ఈ వైద్యం చేయించుకుంటే రొమ్ము క్యాన్సర్ అర్లీగా డిటెక్ట్ చేసుకొని కంప్లీట్ క్యూర్ అయ్యే ఛాన్సులు అయితే చాలా ఉంటాయి. నిర్లక్ష్యం చేశారనుకోండి వాళ్ళకి జబ్బు పెరిగిపోతుంది. Because మనకు దానికి తగిన దాన్ని నిర్ధారించుకోలేదు. ఆ నిర్ధారించుకుంటే దానికి తగిన వైద్యం చేసుకుంటే కనీసం మనం దాన్ని కంట్రోల్ చేయొచ్చు, కొంచెం క్యూర్ చేసే ఛాన్సులు ఉంటాయి. అసలు నిర్ధారణకే, అసలు డయాగ్నోసిస్కే రాలేదు, డాక్టర్ గారి దగ్గరికి లేదు, న్యాచురల్గా అది పెరిగిపోతుంది. పెరిగిపోయినప్పుడు అది మూడో స్టేజ్లో నాలుగో స్టేజ్లోనో వచ్చినప్పుడు దాన్ని కొంచెం క్యూర్ చేయడం అనేది కొంచెం, because already advanced stage కాబట్టి క్యూర్ చేసే ఛాన్సులు చాలా తగ్గిపోతాయండి. అయినా కూడా అవి కొంచెం మూడో స్టేజ్ నాలుగో స్టేజ్లో వచ్చినా కూడా ఎట్లాగూ ఇది క్యాన్సర్ అనేది మరణ శాసనము, సో నేను పోతే ఎట్లాగూ చచ్చిపోతాను కదా ఇంట్లోనే అని పోతే చాలు అనుకోవడం అపోహ. ఆహారం మంచి తీసుకోవాలి, బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి, high protein diet, high fibre rich diet, తర్వాత ఫ్రూట్స్ వెజిటబుల్స్ అన్నీ సమతుల్యంగా తీసుకోవాలి. తర్వాత స్థూలకాయం ఒబేసిటీ రాకుండా రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేసుకోవాలి. స్మోకింగ్, ఆల్కహాల్ అన్నది కంప్లీట్గా అసలు మానేయాలి. ఈ గుట్కాలు, పాన్లు ఇవన్నీ కూడా తినడం మానేసేయాలి. సో ఇవన్నీ చేసుకుంటే కొంతవరకు మనము కంట్రోల్లో పెట్టచ్చు.